ఈ సంవత్సరం సగం నిధులే పెడతాము, 40% నిధులే పెడతామంటే వచ్చే సంవత్సరం అంత ఇన్కమ్ వస్తుందని నమ్మకం ఏంటి? హుండీ ఆదాయం గత సంవత్సరంగా కోవిడ్లో మనం బాగా డౌన్ అయిపోయిన తర్వాత కొద్దిగా పెరిగింది. దాన్ని బేస్ చేసుకొని మీరు వచ్చే సంవత్సరం కూడా ఇంత ఇంత ఖర్చు పెడతామని పోతే దేవస్థానం డబ్బులు ఎక్కడ ఉన్నాయి? 130 కోట్లకు మించి ఆదాయం రావట్లేదు. నవంబర్లో వచ్చింది దాదాపు నాకున్న సమాచారం మేరకు 108 కోట్లే అనుకుంటాను. ఆ యొక్క దీంట్లో పోతే ఇప్పుడు మీరు ఇస్తున్న డబ్బులకి వచ్చే సంవత్సరం డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఇప్పుడు మీరు ఎక్స్ట్రాగా ఇంత దాన్ని డబ్బులు ఇస్తున్నారు కదా, మీ యొక్క బడ్జెట్ ప్రకారం హ్యూమన్ రిసోర్సెస్ పేమెంట్స్ అంటే జీతాలు, బత్యాల వాటికి 1533 కోట్లు, మెటీరియల్ పర్చేసెస్ దాన్ని ఏమంటారు ఈ లడ్డూ ప్రసాదాలు దానికి దీనికి 690 కోట్లు, కార్పస్కి ఒక 600 కోట్లు, అండ్ ఇంజనీరింగ్కి ఒక 300 కోట్లు, మిగతా ఉన్న చిన్న I mean small small ఖర్చులు, contributions to state government, loans, advances, employees loans, స్విమ్స్కి ఏదో చిన్న చిన్న రిపేర్లు, శ్రీనివాస్ సేతు వర్క్స్, ఇట్లాంటి చిన్న చిన్న 50 కోట్లు 25 కోట్లు అంతా కలిసి 4411 కోట్ల రూపాయలు మీరు ఖచ్చితంగా లెక్క చూపించినప్పుడు ఇప్పుడు కొత్తగా మీరు ఇచ్చిన 1233 కోట్ల రూపాయలు ఎంత ఖర్చు పెడితే 100 కోట్లు, 200 కోట్లు, 400 కోట్లు, 500 కోట్లు ఎంత ఖర్చు పెడితే ఆ అంత ఎక్కడి నుంచి తెస్తారు? బడ్జెట్లో ఏ ఏ ఏ పద్దు తీసేస్తే, ఇప్పుడు నేను చదివిన పద్దుల్లో మొత్తం 17 పద్దులు ఉన్నాయి. ఈ 17 పద్దుల్లో ఏ పద్దుని పీకేస్తే మీరు పెట్టబోయే కొత్త ఖర్చు వస్తుంది? ఈ డీవియేషన్కి పాత పద్దులు తీసేయడానికి, కొత్త పద్దులు చేర్చడానికి గవర్నమెంట్ అనుమతి తీసుకున్నారా? ఇట్లా చేయడం అనేది బడ్జెట్ని ఇంత లెవెల్లో డీవియేట్ చేయడం అనేది ఆర్థిక యాజమాన్యం అంటారా? You say that you know everything and you come from the central government. మేము డిఫెన్స్ ఎస్టేట్స్ నుంచి వచ్చామని చెప్తారు కదా. ఒక రాజకీయ నాయకుడు పదవిలోకి రాగానే, చైర్మన్గా రాగానే 3 నెలల్లో ఇంత 1233 కోట్ల రూపాయలను కాంట్రాక్ట్లు ఎవరికి ఇచ్చారు అన్న విషయం తర్వాత వద్దాం, దాంట్లో ఎంత పర్సెంటేజ్ తర్వాత వద్దాం, ఏ విధంగా ఇస్తారు మీరు? ఇది తప్పు కదా. As a custodian of, as a regulatory custodian of the government of Andhra Pradesh తరఫున మీరు అక్కడ ఉన్నప్పుడు ధర్మారెడ్డి గారు, is it right on your part? ఇంత జరుగుతుంటే ఎండోమెంట్ సెక్రటరీ కరికాల వల్ల ఐఏఎస్ గారు ఏం చేస్తున్నారు? ఇది తప్పు, this is not the way అని ఆయన ఎందుకు చెప్పటం లేదు? దేవాదాయ శాఖ మంత్రి ఎంతసేపటికి పక్క పార్టీని విమర్శించి సరిపోతుంటున్నారు. కొట్టు సత్యనారాయణ గారు ఆయన ఏం చేస్తున్నారు? ఆయన శాఖ మంత్రి కదా, వందల కోట్ల రూపాయలు ఆ టైప్లో ఇష్టం వచ్చే వాళ్ళు కాంట్రాక్ట్లు ఇచ్చుకుంటే ఇక్కడ గవర్నమెంట్ ఏం చేస్తుంది? కొట్టు సత్యనారాయణ గారు ఏం చేస్తున్నారు?
ఇంకపోతే శానిటేషన్కి 80 కోట్లు రెకరింగ్, అంటే ప్రతి సంవత్సరం 80 క్రోర్స్ ఇస్తారంట. గరుడ వారధి కోసం 400 కోట్ల రూపాయలు మనం ఖర్చు పెట్టాం కదా దేవస్థానం తరఫున. ఎందుకు ఖర్చు పెట్టాం సార్? అలిపిరి నుంచి నేరుగా, సారీ స్టేషన్ నుంచి బస్ స్టాండ్ నుంచి అలిపిరికి నేరుగా భక్తులను పంపించాను కదా. కొంతమంది అటు ఇటు హోటల్లో ఉంటే ఉండొచ్చు. ఈ గరుడ వారధి కట్టేసిన తర్వాత మరి ఇప్పుడు శానిటేషన్ టు తిరుపతి మున్సిపాలిటీకి ఖర్చు పెట్టాల్సిన అవసరమే ఉంది? ఎందుకు టీటీడీ ఖర్చు పెడుతోంది? ఇంకా చెప్పాలంటే బయట వాళ్ళకి అర్థం కాలేదేమో సార్, మీరు ఇచ్చింది ఆ ఊరి వాళ్ళం కాబట్టి మాకు బాగా అర్థమవుతుంది, నేను ఆ ఊరి వానే కాబట్టి. మహిళా యూనివర్సిటీ అక్కడెక్కడన్నా యాత్రికులు వస్తారా అండి? SV university, dairy farm, Srinivas Mangapuram main road, SV arts college, ఇక్కడంతా ఎక్కడ వస్తారండి యాత్రికులు? ఆ యాత్రికుల కోసం అక్కడ యాత్రికులు వస్తారని చెప్పేసి మీరు శానిటేషన్ కోసం ఖర్చు పెడతారా? ఇది అన్యాయంగా అనిపించట్లేదండి మీకు? తిరుపతిలో ఉన్న వాళ్ళు చూసుకోండి, డైరీ ఫామ్లు, ఎస్వి ఆర్ట్స్ కాలేజీలు, ఏమంటారు Padmavathi girls high school, SV Nagar, ఇంకోటి ఏంది ఎల్ఎస్ నగరు, ఇక్కడంతా కూడా శానిటేషన్ కోసం దేవస్థానం ఖర్చు పెట్టింది. అక్కడ యాత్రికులు వస్తారంట. తిరుపతిలో ఉన్న 50 వార్డులలో 39 వార్డుల్లో యాత్రికులు వస్తారు అని 80 కోట్ల రూపాయలు కేటాయించేస్తారా? ఎవరి డబ్బు అండి ఇది? గాంధీ రోడ్డు, చిన్న బజారు, తిలక్ రోడ్డు, బండ్ల వీధి లాంటి ప్రాంతాలు వందల సంవత్సరాలుగా తిరుపతి మున్సిపాలిటీ చేస్తుంది. ఇప్పుడు సడన్గా మున్సిపాలిటీకి ఎందుకు ప్రాబ్లం వచ్చింది? మీ దగ్గర నుంచి అర్జెంటుగా డబ్బులు తీసుకోవాలంటే స్వచ్ఛ భారత్లో Tirupati is also one of the city. Swachh భారత్లో వన్ ఆఫ్ the city అయినప్పుడు స్టేట్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ వస్తున్నప్పుడు ఈ ఫండ్స్ అంతా ఎక్కడికి పోతున్నాయి? అసలు తిరుపతి మున్సిపాలిటీకి వచ్చే నిధులు ఎంత? గవర్నమెంట్ ఆఫ్ ఏపీ నుంచి వచ్చే ఫండ్స్ ఎంత? స్వచ్ఛ భారత్ నుంచి ఎంత ఫండ్స్ వస్తున్నాయి? దాంట్లో ఈ శానిటేషన్కి అయ్యే ఖర్చు ఏంటి? ఈ లెక్కలు మున్సిపాలిటీ నుంచి మీరు తీసుకున్నారా? షార్ట్ ఫాల్ ఏమన్నా ఉందా? ఆ షార్ట్ ఫాల్ని మనం ఫిల్ చేయడంలో ఏమన్నా అర్థం ఉంటే ఉంటుందేమో కానీ అవేమీ లేకుండా ఏదో మీ ఇష్టం వచ్చిన